కురిసే వానలో తడిసి తుప్పు పట్టే ఇనుము కావద్దు. మట్టిలో నానిన విత్తనంలా ఊపిరి పోసుకోవాలి. లేత చిగుళ్ళు విచ్చుకొని పచ్చని అందాలు పంచాలి. నేల తల్లికి ఇంద్రధనుస్సు కన్నుల వెలుగు కావాలి. అంతర్గత ఆత్మ పరిశీలన స్వచ్ఛమైతే ప్రమాణాల పనేమి? మనసు నిండా ఆనందం ఉప్పొంగితే విచారం విలువేది? ఆశావహ దృక్పథం వేలూనుకుంటే నిరాశకు నెలవేది? కోటి ప్రభల వెలుగు గుండెల్లో ఉంటే చీకటి భయమేమి? అక్షరాలు అలిగితే పదాడంబరాలు బింకం వీడాల్సిందే. పరుగెత్తే రైలైనా ఎర్ర జెండ ఎదురైతే ఆగిపోవాల్సిందే. కోటీశ్వరుడైనా మరణకాలమొస్తే శిరసు దించాల్సిందే. అదృష్టం వరిస్తే అనామకుడికైనా సలాం కొట్టాల్సిందే. ఎవరి అంతర్నేత్రం వారికసలైన నిఘా. నీది కాని దానిలో వేయనే వద్దు పాగా. కపటంతో చేయనే వద్దు ఎవరికి దగా. కూడదనుకుంటే మానవ జన్మ వృధా. ఎంత ఎండ వేడైనా చెట్టు క్రింద నీడలో సేదదీరవచ్చు. వణికించే చలినైనా మంటతో మచ్చిక చేసుకోవచ్చు. అమ్మ కోపిస్తే దండం పెట్టైనా కరుణింప చేసుకోవచ్చు. నాన్నిచ్చే భరోసాతో కష్టాల కడలినైనా ఈదేయచ్చు. నిజాయితీగా బ్రతకాలన్న నియమం కాలరాస్తూ తిరుగుబాటు కోరలు పీకి నాగస్వరాన్ని ఊదుతూ కపోతం రెక్కలు విరిచి శాంతి గుర్తుగా ఎగరేస్తూ నోట్లతో పేదరికం చెట్టును కొడితే రాలేవి ఓట్లేగా.
వర్షం శిఖరంపై పడ్డా పర్వతం పాదాల్ని తాకాల్సిందే. ఎంత ఎత్తు ఎదిగినా తల్లి దీవెనకు తల వంచాల్సిందే. కొమ్మ చివరన కాయ పండైతే నేలను ముద్దాడాల్సిందే. అక్షరం సహకరించకుంటే పదాలు కలవరపడాల్సిందే. చేసేటి మంచే పరమాత్మునికి నైవేద్యం. జీవితమంతా వెదజల్లు దివ్య పరిమళం. కడిగేసి పారద్రోలు మదిలోని కలవరం. సరైన నడవడే అసలైన పరమార్థం. తేనెలాంటి స్వచ్ఛమైన మాటలు ఆరోగ్యాన్ని పెంచు. సాలీడు దారాల ఉచ్చులు ఆహారాన్ని సంపాదించు. చిరుచీమల వీడని క్రమశిక్షణ జీవిత పాఠం నేర్పు. అలసిపోని పోరాటం ఎప్పటికైనా అందలమెక్కించు. నా మాటను సహృదయంతో విని ఈ వీడియోను వీక్షించిన అభిమానులందరకు నా వినమ్ర ధన్యవాదాలు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా రాయండి. అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ప్రోత్సాహాన్ని అందించండి.